ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ నుండి ఫిబ్రవరి పదిహేనవ తేదీ వరకు గల వార ఫలాలు Kumbha Rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Kumbha Rasi వారికి ఈ వారం రెండో ఇంట్లో రాహు ఉండడం వల్ల మీకు చాలా ఆకర్షణీయమైన పెట్టుబడి అవకాశాలు వస్తాయి. మీరు అదృష్టవంతులైన ఆ రోజుల ఈ వారం ఉండదు. అందువల్ల ఈ సమయంలో మీరు ఏది చెప్పినా ఆలోచనాత్మకంగా మాట్లాడండి. ఎందుకంటే ఒక చిన్న సంభాషణ రోజంతా లాగవచ్చు మరియు పెద్ద వివాదం రూపంలో ఉంటుంది మరియు ఇది మీకు పనికిరాని మానసిక ఒత్తిడిని కలిగిస్తుంది. అలాగే ఈ వారం మీకు చాలా పెట్టుబడులు, అనేక కొత్త మరియు ఆకర్షణీయమైన అవకాశాలు లభిస్తాయి. మీ వైపు వచ్చే ప్రతి పెట్టుబడి కూర్చోండి, వాటిని వివరంగా పరిగణించండి మరియు మీరు ఆ ప్రణాళికల్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసిన తర్వాత మాత్రమే మీ డబ్బును పెట్టుబడి పెట్టాలని మీరు గుర్తుంచుకోవాలి. దీంతో మీరు వివిధ ప్రమాదాల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోగలుగుతారు. ఇంకా మీరు ఈ వారం ఏదైనా ఒక పెద్ద నిర్ణయం తీసుకోవాల్సి వస్తే ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు మీ కుటుంబ అభిప్రాయాన్ని ఖరారు చేయండి. ఎందుకంటే మీ సొంత నిర్ణయం కొంత ఇబ్బందిని సృష్టించే అవకాశం ఉంది. ఈ విధంగా మంచి ఫలితాల్ని సృష్టించడానికి, కుటుంబ సంబంధాన్ని సృష్టించడానికి మరియు ఇంటి పెద్దల అనుభవాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రతి నిర్ణయంలో వాళ్ళ సలహాలను తీసుకోండి. అలాగే కార్యాలయంలో అవసరమైన దానికంటే ఎక్కువ మాట్లాడడం ఈ వారం మీకు ఎంతో ఖర్చు అవుతుంది. కాబట్టి మాట్లాడేటప్పుడు ప్రత్యేక శ్రద్ధ వహించండి మరియు అధికంగా మాట్లాడకుండా ఉండండి. విదేశీ విశ్వవిద్యాలయంలో ప్రవేశం పొందడానికి ప్రయత్నిస్తుంటే ఈ వారం గ్రహాలు మరియు నక్షత్ర రాశులకు అననుకూల స్థితి కారణంగా మీరు ఎక్కువసేపు వేచి ఉండాలి. అయితే ఈ సమయంలో మీరు మరింత అప్రమత్తంగా ఎక్కువ ప్రయత్నాలు చేస్తున్నట్లు కనిపిస్తుంది. ఈ కాలంలో వివాహితులు తమ జీవిత భాగస్వామి పట్ల మామూలు కంటే ఎక్కువ ఆకర్షణని అనుభవిస్తారు. అటువంటి పరిస్థితుల్లో మీరు వారి కోసం కొన్ని ప్రత్యేక పని చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు వారికి బహుమతి ఇవ్వవచ్చు లేదా ఎక్కడో తినడానికి బయటకు వెళ్తారు. దీని ద్వారా మీరు వారి హృదయాన్ని గెలుచుకోవచ్చు. ఇక Kumbha Rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు ఇరవై ఒక్క సార్లు ఓం నమః శివాయ అని జపించండి. అలాగే ఈ వారం Kumbha Rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పదకొండు, పదమూడో తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.